Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాట్లాడితే ఈవీఎంలు మేనేజ్మెంట్ అయిపోతుంది, ఓటు చోరీ జరిగిపోతుంది అని మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇతరత్ర ఉన్నటువంటి పార్టీలు, అటు టీఎంసీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, సమాజ్వాదీ కొంతవరకు కావచ్చు, అండ్ బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ ఆర్జేడీ కావచ్చు, అందరూ కూడా ఓటు చోరీ ఓటు చోరీ ఓటు చోరీ అని మాట్లాడుతున్నారు తప్పితే ప్రాక్టికల్గా ఎక్కడ ఏం చెప్పట్లేదు. అలాగే అసలు భారతదేశంలో అధికారికంగా ఉన్న భారతీయులు ఎంతమంది, ఈ ప్రశ్న కూడా సమాధానం దొరకట్లేదు. బట్ రాహుల్ గాంధీ మాత్రం ఒకటే ఎజెండా. భారతదేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వాస్తవానికి చెప్పుకోవాలి అంటే ప్రధాని నరేంద్ర మోడీని నిలదీయడానికి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే, ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ని మాత్రమే తీసుకుంటే ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి సంబంధించి, లేదంటే అదానీ గంగవరం పోర్ట్కి సంబంధించి కావచ్చు, అలాగే భారతదేశ వ్యాప్తంగా పోర్ట్లని కూడా అదానీకి ఎందుకు వెళ్తున్నాయి, మీడియాలో దాదాపు సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అదానీకి ఎందుకు వెళ్ళింది, and airports, ports, even railways అనేది ఇంకా మాట్లాడలేదు కానీ రైల్వేస్ కూడా ఇవన్నీ అదానీ పరం అవ్వబోతున్నాయి అనేటువంటిది చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు కదా. మరి వీటి మీద ఎందుకని రాహుల్ గాంధీ మాట్లాడడం లేదు? అలాగే అనేక చోట్ల సాగునీరు, తాగునీటి వసతి, అలాగే రైతుల సమస్యలు అనేక రాష్ట్రాల్లో ఉన్నాయి. కరువు కాటకాలు అంటే భారీ వర్షపాతం వల్ల వచ్చినటువంటి వాటి మీద చర్యలు ఏం తీసుకుంటున్నారో అనే దానికి కానీ, అలాగే సామాన్య జనజీవనానికి సంబంధించి పెరుగుతున్నటువంటి రేట్లు, వీటన్నిటి మీద కూడా ఆయన పోరాడాలి అంటే ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి. ఆయన నిజంగా తీసుకుని పోరాడితే, ఎందుకంటే భారత్ జోడో యాత్రలో ఆయనకి దక్కినటువంటి ఆ గౌరవం అలా ఉంది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తాడా అంటే అబ్బే లేనే లేదు. నేను పట్టుకున్న కుందేలుకి ఒక్కటే కాలు, ఆ కాలు పేరే ఓటు చోరీ. బీహార్లో జరిగినా, టీఎంసీ మన బెంగాల్లో జరిగినా, ఎక్కడ జరిగినా అన్ని చోట్ల కూడా ఓటు చోరీ మాత్రమే జరిగింది, ఓట్లే చోరీ చేస్తున్నారంటూ వితండవాదం ఒకటే తీసుకుంటూ వెళ్తున్నారు. రియాలిటీలోకి మాత్రం రావడం లేదు ఎక్కడ. ఏమన్నా అంటే రాజ్యాంగ ప్రతి, రాజ్యాంగ ప్రతి, రాజ్యాంగ ప్రతి అని చేతిలో పట్టుకొని అదొక్కటే పట్టుకొని మాట్లాడుతున్నారు తప్పితే అసలు రాజ్యాంగ స్ఫూర్తి అనేది ఏమన్నా అవలంబించగలుగుతున్నారా? లేదు. కర్ణాటకలో సైతం సొంత ఎంపీ, అక్కడ ఎంపీ కాదు మినిస్టర్, అయ్యా మనమే అధికారంలో ఉన్నాం, మనమే ఇప్పుడు ఓటు చోరీ జరిగిందని కర్ణాటక గురించి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందంటే మనమే దొంగ అని మనమే చెప్పుకుంటున్నామా అని అడిగినప్పటికీ రియాలిటీలకు రాలేదు. అలాగే ఒక famous model Brazil Brazil somewhere ఒక మోడల్కి సంబంధించి ఏకంగా ఇరవై రెండు సార్లు ఆవిడ ఓటేసింది అన్నారు. ఇరవై రెండు సార్లు ఓటేయడానికి నేను అసలు ఇక్కడికి రానే లేదు, నాకు సంబంధం లేదంటే దాని మీద మాట్లాడరు. అలాగే చనిపోయినటువంటి వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు దొంగ ఓటర్ల స్లిప్పులు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రానికి వలస వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా రేషన్ కార్డు అనో ఇంకోటనో ఏదో ఒకటి తీసుకోవాలి ఇక్కడ కూడా అనుకున్నప్పుడు అక్కడ మేనేజ్ చేసో అధికారులను ఇంకోటి చేసో అక్కడ కూడా ఓటు హక్కు పొందుతున్నారు. తద్వారా అక్కడ కూడా రేషన్ కార్డులను ఇంకోటన పొందుతున్నారు. సో ఇలాంటివి ఎన్ని ఉన్నాయి?
వీటి మీద చర్చ జరుగుతుందంటే దాని మీద జరగడం లేదు. ఎప్పుడు చూసినా దొంగ ఓట్లు, ఈ నలభై ఎనిమిది లక్షల ఓట్లు ఎందుకు వచ్చాయి, ఇక్కడ ఎందుకు వచ్చేసాయి, ఇవెందుకు వచ్చేసాయి, ఇంత చేసి కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో అధికారంలో లేనటువంటి క్షణాలు అనేది మనం చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పద్దెనిమిది రోజుల పాటు, తర్వాత యునైటెడ్ ఫ్రంట్, ఆ తర్వాత N D A government two thousand four వరకు. బట్ టూ థౌజండ్ ఫోర్ నుంచి ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ పార్టీయే ఉంది. ఆ తర్వాత ఫోర్టీన్ నుంచి ఇప్పటి వరకు లేదంతే. ఆ పదేళ్ళు, అంతకుముందు యాభై ఏళ్ళు దగ్గర దగ్గరగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మహా అయితే మధ్యలో ఒక ఐదేళ్ళు. ముగ్గురు ప్రధానమంత్రులు కేవలం రాహుల్ గాంధీ ఇంటి నుంచే వచ్చారుగా. హ్యాట్రిక్ అనేది వాళ్ళ దగ్గరే ఉందిగా. ఆ సెంటిమెంట్ని మాట్లాడతారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో ఉంది, కీలకమైనటువంటి సంస్కరణలు మేము చేశాము, అలాగే ఇంకా చాలా చేయాల్సినటువంటి తప్పులు కూడా మేము చేశామని ఒప్పుకుని ప్రజల ముందుకు నిజాయితీగా వస్తే ఎందుకని చెప్పి ఆయన్ని ముందుకు తీసుకెళ్లరు? లేదు. ఇప్పుడు వీళ్ళు మూడోసారి కూడా గెలిచారు కాబట్టి, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ అనేది లేదు, ఉండకూడదు అనేటువంటి ఒక నిరంకుశత్వ పాలన అనేది నడిచింది. ఇన్ఫ్యాక్ట్ ఏ రాష్ట్రంలో అయినా సరే అదర్ then Congress government వస్తుంది అంటే ఎలా కూల్చాలి అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ అనేది మనం చూసాం. సరే, బీజేపీని కూడా విమర్శిస్తాం. ఏంటి, వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు తొమ్మిది రాష్ట్రాల్లో అధికారం కూలిపోయింది, I mean కోల్పోయాయి అక్కడ ఉన్నటువంటి మొట్టమొదటిగా ఎన్ని ఎన్నిక కాబడినటువంటి ప్రభుత్వాలు. దాని మీద కూడా విమర్శిస్తాం. మరి ఎవరు చేశారు ఇదంతా? రాజకీయం. ఎవరు నేర్పించారు ఇదంతా? కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు వచ్చి ఓటు చోరీ అని ఒక్కటే పట్టుకుని మిగతా వాటి మీద నేను మాట్లాడను, అవేవి నాకు పెద్ద సమస్యలు కాదు అన్నట్టుగా ఉంటే ఇక రాహుల్ గాంధీ రియాలిటీలోకి వచ్చేది ఎప్పుడు, అధికారంలోకి వెళ్ళేది ఎప్పుడు, రాజశేఖర్ రెడ్డి గారి ఆఖరి కోరిక తీర్చాలి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోరిక తీరేది ఎప్పుడు అంటే రాహుల్ గాంధీని ప్రధాని చేయడం. సో ఇలా చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి. బట్ రాహుల్ గాంధీ ప్రాక్టికాలిటీలోకి మాత్రం ఎక్కడా రావట్లేదు అనేది వాస్తవంగా కనిపిస్తోంది. కేవలం ఓటు చోరీ, బీహార్ని పట్టుకుని బీహార్లో జరిగిపోయింది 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 అని మాట్లాడుకుంటూనే ఉన్నారు తప్పితే మాటల వరకే ఉన్నాయి, చేతల్లోకి ఎక్కడ రావట్లేదు. మన దగ్గర జరిగితే రిగ్గింగులు జరిగినా ఇంకోటి జరిగినా ఎన్నికల కమిషన్ అనేది చాలా అద్భుతంగా పనిచేసింది. ఎప్పటిదాకా పనిచేసింది? టిఎన్ శేషన్ గారు రానంత వరకే. టిఎన్ శేషన్ గారిని కర్మకాలి ఆ రోజు మొత్తానికి నియమించుకోవాల్సి వచ్చింది. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలతోటి ఎన్నికల కమిషన్కి ఏవైతే అధికారాలు ఉన్నాయో అనేది చూపిస్తానన్నారు చూసారా, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ భయం పట్టుకుంది. ఆ తర్వాత జరుగుతున్నటువంటి ప్రహసనాలన్నింటిలో అప్డేట్ అవ్వలేక, ముందుకు వెళ్ళలేక, ఇంకా మేము మాకు కావాల్సినటువంటిదే అంటే I'm really sorry సే, చాలా వరకు కొన్ని దేశ విభజనకి సంబంధించి, దేశంలో అనిశ్చితికి సంబంధించిన నిర్ణయాలు ఉన్నాయి. దేశ ప్రగతికి సంబంధించి ఎన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అణిచివేత అనేది చాలా బలంగా ముందుకు తీసుకెళ్ళింది అంటారు. కానీ రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి పూర్తిగా అలా కుదరదు కదా. జాతీయ స్థాయిలో ఉండేది వేరు, రాష్ట్ర స్థాయిలో ఉండేది వేరు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం. సో ఈ విషయాలు కూడా రాహుల్ గాంధీ సరైన రీతిలో పరిగణలోకి తీసుకోవడం లేదు అనేటువంటిది ఒక మేజర్ కంప్లైంట్. కేవలం ఓటు చోరీ అన్న మాటను పట్టుకుని మాత్రమే ముందుకు వెళ్తాను అంటే ఇక ఆ మాటతోటే ప్రయాణం చేసుకుంటూ ఉండాలి తప్ప పోరాటంలో ఉండలేరు అనేది చాలామంది అభిప్రాయం. చూద్దాం, అట్లీస్ట్ ఇప్పటికైనా ప్రాక్టికాలిటీని అలవర్చుకుంటారా లేదా. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.